శ్రీరామ జయం. ఓం నమ శివాయ. పంచాక్షరి మహామంత్రం ఓం నమ శివాయ. పంచాక్షరి మహామంత్రం అరుణాచల శివ. రెండింటిలో ఏది గొప్ప? సోమవారం నాడు ఏ మంత్రాన్ని మనం జపం చేయాలి? శివారాధన చేసే సమయంలో పాటించే విధులలో అరుణాచలానికి వెళ్ళినట్లయితే ఆ అరుణాచల దివ్యక్షేత్రంలో ఈశ్వర దర్శనం చేసిన అనంతరం అక్కడి నుంచి స్వామి అనుగ్రహంతో ఏదైనా శివలింగమును అర్చన నిమిత్తమై మన ఇంటికి తీసుకుని వచ్చి ఉన్నట్లయితే ఏ విధంగా అర్చన చేయాలి? ఇంటిలో ఉండే శివలింగాన్ని మనం అరుణాచల శివ అని సంబోధనతో సమర్పించేటట్టుగా అనేక ఉపచారాలు చేయాలా, అందించాలా, లేక ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రంతో అర్చించాలా? పలువురి మనసులో కలిగేటటువంటి ఆలోచన ఇదే. కాళహస్తికి వెళతారు, చిదంబరం వెళతారు, కాశీ వెళతారు, రామేశ్వరం వెళతారు, అనేక పంచారామ క్షేత్రాలను సందర్శనం చేసుకుంటారు, ద్వాదశ జ్యోతిర్లింగాలను కూడా దర్శనం చేసుకుంటారు. ఇంకా శ్రీశైలాది దివ్యక్షేత్రాలలో బాలబ్రహ్మేశ్వరాదిగా గల అనేక ఇతర క్షేత్రాలలో ఉండే శివరూపాలను కూడా దర్శనం చేసుకొని ఆయా క్షేత్రాల నుంచి శివలింగాలను ఇంటికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇంటిలో ఎన్ని శివలింగాలు ఉండాలి? వెళ్ళిన ప్రతి చోట ఒక శివలింగాన్ని ఖరీదు చేసి ఇంటికి తీసుకురావచ్చునా? తీసుకురాకూడదు. ఇది శాస్త్ర ప్రమాణం. ఇంటిలో ఒకే శివలింగం ఉండాలి. కాశీకి వెళ్ళాం, ఖరీదు చేసి తెచ్చుకున్నాం. రామేశ్వరం వెళ్ళాం, తోటి భక్తులు యాత్రికులు మరెవరో వారు అలా వెళుతూ అక్కడ ఖరీదు చేసి మనకు అందించారు, అది ఇంటికి వచ్చేసింది. మరింకెవరో యాత్రికులు ఎక్కడికో వెళ్ళారు, పశుపతినాథ దేవాలయానికి వెళ్ళారు, కైలాసానికి వెళ్ళారు, ఎక్కడో వెళ్ళి అక్కడి నుంచి ఒక శివలింగం వారింటికి తెచ్చుకొని మన ఇంటికి వచ్చి మనకి ఇచ్చి వెళ్ళారు. ఇంటిలో ఇలా ఒకటి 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 శివలింగాలు పెచ్చుమీరి అలా పెరిగిపోతూనే ఉంటే ఇది ధర్మం అంగీకరిస్తుందా? ఇంటిలో ఎన్ని శివలింగాలు భద్రపరచుకోవచ్చును? ఒకే శివలింగం, ఇది శాస్త్ర ప్రమాణం. అలాంటప్పుడు నాలుగు ఐదు శివలింగాలు ఉంటాయి. స్ఫటిక శివలింగం, మరకత శివలింగం, ఇంకా మట్టితో చేసిన శివలింగం, రాతితో చేసిన శివలింగం అనేకములు ఇంటిలో ఉండగా మరి ఏం చెయ్యాలి? ఈ కలియుగానికి సంబంధించి మట్టితో చేసిన శివలింగారాధన శ్రేష్టం. లేదా మన ఇంటిలో స్ఫటిక శివలింగం ఉన్నప్పుడు స్ఫటిక శివలింగాన్ని అర్చించాలి. రసలింగం అన్న పేరిట కొందరు పాదరసంతో ఉండే లింగాన్ని సైతం సేకరించి అభిషేక సేవతో ఆనందపరిచి తాము సంతోషపడిపోతూ ఉంటారు. సోమవారం శివారాధన చేసే నిమిత్తమై ఇంటిలో ఉండేటటువంటి సమస్త శివలింగాలను పూజాగృహంలోనే పూజా వేదిక పైన ఒక అరుగు వల ఏర్పాటు చేసుకోవాలి. మెట్ల వరుస మూడు వరుసలు ఉండాలి. ఈ సమస్త శివలింగాలు, దేవతా అర్చనా ప్రతిమారూపులన్నీ కూడా పై వేదికలపైన మెట్లపైన ఉంచేసి దిగువగా ఉండే మూడవ మెట్టు పైన మట్టుకు ఒకే శివలింగం అర్చన నిమిత్తమై మనం ఏర్పాటు చేసుకోవాలి. గణపతి, పార్వతి, శివుడు, విష్ణువు, సూర్యుడు ఈ ఐదు రూపాలను ప్రతీకాత్మకంగా ఎన్ని ఉన్నా కూడా అన్నీ పైన పెట్టి ఈ ఐదింటినే ఒక పళ్ళెంలో పెట్టుకొని వీటిని మాత్రమే రోజు పూజించాలి. నిత్య పూజలో అర్చించవలసిన విగ్రహాలు ఏవి, ఎన్ని, ఇలాంటి ప్రశ్న వేసుకున్నప్పుడు నిత్య పూజలో పూజించేటటువంటి విగ్రహాలు ఐదు. ఒకటి గణపతి, రెండు పార్వతి, మూడు శివలింగం, నాలుగు విష్ణుమూర్తి, ఐదు సూర్యమూర్తి. వీటికే పంచాయతనము అని పేరు. వీటినే పూజిద్దాం, శివానుగ్రహాన్ని పొందుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.